గాంధీజీ సూక్తులు. ఒకటి. చదవడం వలన ప్రయోజనమేమంటే నలుమూలల నుంచి వచ్చే విజ్ఞానాన్ని పొందడం, దాన్నుంచి గుణపాఠాలు తీసుకోవడం. రెండు. ఎవరి బాధ్యతలు వారు సక్రమంగా నిర్వహించుకుంటూ ఉంటే హక్కులను పొందుటకు అర్హులవుతారు. మూడు. నియమబద్ధ జీవితానికి కోర్కెలను జయించటం మొదటి మెట్టు అవుతుంది. నాలుగు. ఆచరించటం కష్టమని మూలసూత్రాలను విడిచిపెట్టకూడదు. ఓర్పుతో వాటిని ఆచరించాలి. ఐదు. తనకు తాను తృప్తిపడే మానవుడు ఇక ఎదగడు. ఆరు. దుర్బల బాధల అనుభవం నిజాయితీకి ఓరిపిడిరాయి. ఏడు. భయం వలన పొందే ఆధిపత్యం కంటే అభిమానంతో లభించే ఆధిపత్యం ఎన్నో రెట్లు ఉత్తమమైనది. ఎనిమిది. లేని గొప్పదనం ఉందని చెబితే ఉన్న గొప్పదనం కాస్త ఊడిపోతుంది. తొమ్మిది. స్వార్థ త్యాగం, కృతనిశ్చయం, వినయ విశ్వాసాల వల్ల ఆత్మబలం చేకూరగలదు. పది. మానవుల ఆవేశాలు వేగంగా పరుగెత్తుతాయి. వీటిని అదుపులో పెట్టడానికి ఎంతో సహనశక్తి అవసరం.